Hello hi, welcome to your Mouni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చి అరటికాయ ఫ్రై. చాలా కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దామా అరటికాయ వేపుడు. దానికి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను చూడండి. ఓకేనా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కదా, కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆయిల్లోకి పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత అరటికాయలు ఇలాగ రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే బేగా వేగుతాయి అన్నమాట అరటికాయలు. అరటికాయలు కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అరటికాయలు వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో అలా వేగుతూ ఉండాలి ఫ్రై. ఇలా అరటికాయ వేగిన తర్వాత పసుపు వేసిన తర్వాత ఉప్పు తగినంత, మీకు ఎంత కావాల్సిన అంత ఉప్పు వేసుకోండి. తర్వాత వచ్చి కారం, ఉప్పు కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. బాగా ముక్కలు పట్టేదాకా కలుపుకుంటూ ఉండాలి. గరం మసాలా వేసుకున్నాక ధనియాల పొడి. గరం మసాలా ఆప్షనల్, వేసుకున్నా వేసుకోకపోయినా పర్లేదు. కొంచెం టేస్ట్ ఎక్స్ట్రా కావాలంటే గరం మసాలా యాడ్ చేసుకోండి. అది కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. ఇంకొక 5 మినిట్స్ ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Thanks for watching, bye. Subscribe చేయడం మర్చిపోకండి.